పాస్ట్లో దివి ఒక అబ్బాయిని లవ్ చేసింది, బట్ అది బ్రేకప్ అయింది. ఎందుకని అంటే ఇది ఏ రీజన్ వల్ల?
మేమిద్దరం చాలా ఇష్టంగా ప్రేమించుకున్నాము, చాలా కలిసి ఉన్నాము. We are very happy.
ఏజ్లో ఇదంతా?
బీటెక్, ఎంటెక్ రెండు. తను ఎప్పుడు ఉండాడు, తను ఎప్పుడు ఉన్నాడు నా లైఫ్లో.
ఓకే,
మా అంటే నా పెళ్లి సంబంధాలు చూస్తున్నప్పుడు ఓహో ఈ అమ్మాయికి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, నేనే చేసుకుంటాను అని మా ఇంటికి వచ్చి మా ఇంట్లో కూడా ఒప్పేసుకున్నారు. మా ఇంట్లో మేమిద్దరం చాలా హ్యాపీగా ఉండేవాళ్ళము. మా ఇద్దరికి పెళ్ళి కాకుండా ఉండడానికి రీజన్ ఏంటంటే వాళ్ళ తమ్ముడు చనిపోయాడు అదే టైంకి. సో ప్రాక్టికల్గా తను ఊరు వదిలేసి రాలేడు. తను ఫీలింగ్ ఏంటంటే ఈ అమ్మాయిని ఊర్లో బంధించేస్తే తన లైఫ్ ఇలా అయిపోతుంది. నేను చాలా వింగ్స్ ఉంటాయి నాకు, నేను ఒక చోట ఆగలేను. నేను I have seen everything. నేను ఎప్పుడు హైదరాబాద్లో పుట్టి పెరిగాను. నాకు కాఫీ షాప్స్ ఇవి అవి, నేను ఒక కొంచెం బ్రాడ్ మెంటాలిటీ. వాళ్ళు తనకి తెలీదు. ఒకవేళ తను ఆ టైంలో అడుగుంటుంటే నేను ఊరికి వెళ్ళిపోయి ఉండేదాన్ని తన కోసం అన్ని వదిలేసి. ఆ టైంలో జరగలేదు అంతే.
ఎందుకు అంటే తను ఎందుకు అడగలేకపోయిండు? అంటే అంత అంత లవ్ చేసిండు కదా,
లవ్ గురించే. నేను అంటే ఫ్యూచర్లో ఏడుస్తానేమో, ఫ్యూచర్లో సఫర్ అవుతానేమో, ఫ్యూచర్లో బాగోదేమో అని అనుకొని తను he never asked me, never happened అంతే.
కానీ ఇప్పుడు గుర్తొచ్చినప్పుడల్లా ఏడుస్తున్నావు కదా దివి.
అలా ఏం లేదు. ఇప్పుడు యాక్చువల్లీ ఇప్పుడు ఎందుకైందో తెలియదు కానీ but basically I will always like him. He's very happy. పాపం తను పెళ్ళైంది, వాళ్ళ వైఫ్ చాలా మంచిది, పిల్లలు ఉన్నారు. I'm so happy for him. వాళ్ళ హ్యాపీ, అందరూ మనకి నచ్చిన వాళ్ళు హ్యాపీగా ఉంటే చాలా బాగుంటుంది లైఫ్. I'm so happy.
ఇంకా దాని తర్వాత ఇంకా మళ్ళీ
దాని తర్వాత అంటే కలుస్తాం కదా చాలామందిని, చాలామంది అంటే I seen, అంటే మాట్లాడి ట్రై చేసాం కానీ ఇది వర్కౌట్ అవ్వాల.
ఫస్ట్ లవ్ అది లైఫ్లో.
అదా
ఏమని
very nice story. We both respect each other. అతను అలాంటి అంటే తనకి we both had that mutual understanding. మా పేరెంట్స్ ఒప్పుకున్నారు. అంటే నా ఎందుకు ఇంత ఎమోషనల్ అవ్వడానికి రీజన్ ఏంటంటే వాళ్ళ తమ్ముడు ఒక కనెక్షన్ ఉండేది మాకు, ఫ్యామిలీ కనెక్షన్. వాళ్ళ తమ్ముడు నా కళ్ళ ముందు చనిపోయాడు సుజీ, నా కళ్ళ ముందు చనిపోయాడు. నేను అన్ని జాగ్రత్తగా చూసుకున్నాను ప్రతిదీ. అలా జరగడం it's horrifying స్టోరీ.
ఎట్లా చనిపోయిండు తను?
ఏదో చిన్న ఏదో ఏదో మలేరియా ఏదో అలా అయింది. నేను ఆ 5 రోజులు 10 రోజులు ఉన్నాను అక్కడే. నా కళ్ళ ముందు జరిగినాయి అంతా. తన్ని అలా బాక్స్లో పెట్టి నేను బయట వాళ్ళ ఇంటి డోర్ బయట, ఇంట్లో కూడా అలౌడ్ కాదు, ఎందుకంటే పెళ్ళి కాని అమ్మాయిలు రాకూడదు, కోడలు రాకూడదు ఇంట్లోకి. నేను బయటే బాడీ ముందు కూర్చొని అలా కూర్చొని ఉండేదాన్ని నేను బయట అందరితో పాటు. 5 days అంటే వాళ్ళ చెల్లి యూఎస్ నుంచి రావాలి, తను తీసే లోపు బయటే కూర్చున్నా నేను. నిద్ర లేదు, నిద్ర రావట్లేదు, భయం వేస్తుంది నాకు, నిద్ర రావట్లేదు అని. ఇంకా తన్ని కూడా చాలా బాగా చూసుకున్నా నేను. ఆ 10 days ఏదైతే వాళ్ళ తమ్ముడు చనిపోయిన అది ఉంటుంది కదా, చెయ్యి వదలలేదు సుజీ, నేను అస్సలు చెయ్యి వదలలేదు.
Loss period.
We both are very good friends. నాకు తెలిసి ఏ అబ్బాయి అయినా ఏ అమ్మాయి అయినా ఇద్దరు రిలేషన్షిప్లో ఉన్నప్పుడు మనం బెస్ట్ ఫ్రెండ్స్ లాగా ఉంటే లైఫ్ చాలా బాగుంటుంది. More than love, more than all these other activities కదా. నేను ఇది చేస్తున్నాను, నువ్వు అది చేస్తున్నావు, నువ్వు నాకన్నా ఎక్కువ, నేను నీకు. You both are friends first. If you are both are friends, life will be amazing. నాకు నా బాయ్ ఫ్రెండ్ కానీ, నా లవ్వర్ కానీ, నా పెళ్ళి అయిన హస్బెండ్ కానీ, నాకు కావాల్సిన క్వాలిటీ ఏదంటే he should be my best friend. ఏదైనా చెప్పుకోగలగాలి. నాకు కడుపు నొప్పి వస్తుంది, లేదు నాకు ఇలా ఉంది, నాకు అలా ఉంది, నాకు ఇలా ఉంది అంటే తను అర్థం చేసుకోగలగాలి. అలాంటి పర్సన్ అయితే చాలు.